లంచం అడిగితే సమాచారం ఇవ్వండి, అవినీతి అధికారులపై ఫిర్యాదు చేయండి. గత నెలలో 22 కేసులు నమోదు, ACB అధికారుల వెల్లడి. ఇక లంచం అడిగితే ఎవరన్నా ఏ పని చేయాలన్నా లంచం అడుగుతూ ఉన్నారు. సో మనం చూస్తూ ఉన్నాం రోజు ఎంతమంది అవినీతి అధికారులు దొరికారో డైరెక్ట్గా అవన్నిటిని మనం బయట పెట్టడం జరుగుతూ ఉన్నది. ACB అధికారులు కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. డైరెక్ట్ మీరు ఎటువంటి భయపడకుండా, ఎటువంటి సమాచారం వచ్చినా, ఎటువంటికి డబ్బులు అడిగినా, ఎవరు అడిగినా డబ్బులు, ఏ చిన్న అధికారి కానీ పెద్ద అధికారి దగ్గర నుంచి ఎవరు డబ్బులు అడిగినా ఒక కాల్ చేయడని చెప్పేసి మేము వాళ్ళ దగ్గరకు వచ్చి పట్టుకుంటామని చెప్పేసి మాత్రము ACB వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఎవరు భయపడకుండా లంచం అడిగితే డైరెక్టు నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏ విధంగా పట్టుకోవాలో వాళ్ళ ప్లాన్ ప్రకారము వాళ్ళ అవినీతి అధికారులను పట్టుకొని బయట పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో ప్రభుత్వ శాఖల్లో విధులు నిర్వర్తించే అధికారులు, సిబ్బంది లంచం డిమాండ్ చేస్తే వెంటనే తమకు ఫిర్యాదు చేయాలని రాష్ట్ర ప్రజలకు తెలంగాణ అవినీతి నిరోధక శాఖ ఉన్నతాధికారులు శుక్రవారం హైదరాబాద్లో సూచించారు. అవినీతి నిరోధించేందుకు ప్రజల్లో అవగాహన కల్పించేందుకు విస్తృతంగా కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు. అందులో భాగంగా బహిరంగ ప్రదేశాల్లో పోస్టర్లు, స్టిక్కర్ల ద్వారా అవినీతికి వ్యతిరేకంగా ఫిర్యాదులు చేసేలా ప్రజలను అప్రమత్తం చేస్తామన్నారు. అయితే రాష్ట్రంలో అవినీతి అధికారులపై మెరుపు దాడులు చేసినట్లు చెప్పారు. ఈ క్రమంలో 2025 జూలై మాసంలో మొత్తం 22 అవినీతి కేసులు నమోదు చేసినట్లు తెలిపారట. ఇప్పుడు ఈ మంత్ అయిపోయింది కదా, ఇది ఆగస్టు, జూలైలో మొత్తము 22 కేసులు, 22 అవినీతి కేసులు పట్టుకున్నారట మొత్తం. సో జాబితాలో ట్రాప్ చేయడము, లెక్కకు మించిన ఆదాయం కలిగి ఉండడం, క్రిమినల్ మిస్కండక్ట్ తదితర కేసులు ఉన్నాయని పేర్కొన్నారట. సో ట్రాప్ కేసుల్లో 5.75 లక్షలు, లెక్కకు మించిన ఆదాయం కేసులో 11.5 కోట్లు విలువైన ఆస్తులు వెలుగులోకి వచ్చాయన్నారు. అలాగే ఆర్టీఏ చెక్ పోస్టులు, సబ్ రిజిస్ట్రార్ తదితర కార్యాలయాల్లో ప్రత్యేక తనిఖీలు చేపట్టినట్లు తెలిపారు. ఆ సమయంలో లెక్కల్లోకి రాని 1.49 లక్షల నగదు స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. అయితే ఈ ఏడాది జనవరి నుంచి జూలై మాసం వరకు 148 కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. ఈ కేసులో ప్రమేయం ఉన్న మొత్తము 145 ప్రభుత్వ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ సిబ్బందిని అరెస్ట్ చేశామన్నారు. అలాగే మొత్తము 30.32 లక్షల ట్రాప్ కేసుల్లో స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. లెక్కకు మించిన ఆదాయం కేసుల్లో ఆస్తుల విలువ 39 కోట్లకు పైగా ఉందన్నారు. మరోవైపు నీటిపారుదల శాఖలో పలువురు ఇంజనీర్లు, ఇంజనీరింగ్ చీఫ్ మురళీధర్రావు, నూనె శ్రీధర్తో పాటు మరో ఇంజనీర్ హరిరామ్ను ACB అధికారులు అరెస్ట్ చేశారు. ఈ ముగ్గురు అధికారుల వద్దే దాదాపు 1000 కోట్లకు పైగా అవినీతి నగదు ఉన్నట్లు ఈ సందర్భంగా ACB అధికారులు నిర్ధారించారట. సో మొత్తము అన్ని లెక్కలు బయట పెట్టడం జరిగింది. అంటే వీళ్ళు ఎన్ని కేసులు చేశారు, ఎన్ని ట్రాప్ కేసులు చేశారు, ఎంతమంది దగ్గర ఎన్ని అక్రమ ఆస్తులు ఉన్నాయని చెప్పేసి గుర్తించడం జరిగింది. దాంట్లో ఫస్ట్ వచ్చేసి ట్రాప్ కేసుల్లో చూసుకుంటే 5.75 లక్షలు లెక్కకు మించిన ఆదాయం కేసులో ఉన్నాయట. 11.5 కేసులు మాత్రం విలువైన ఆస్తులకు వెలుగులోకి వచ్చాయంట. అదేవిధంగా ఆర్టీఏ చెక్ పోస్టులు, సబ్ రిజిస్టార్ ఇతరత్ర కార్యాలయాలు ఏవైతే ఉంటాయో దాంట్లో మాత్రం ప్రత్యేక తనిఖీలు చేపట్టారట. సో దాంట్లో లెక్కల మాత్రము 1.49 లక్షల స్వాధీనం చేసుకున్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. అవి లెక్కలో చూపించనివి, లెక్కలో చూపించినవి వేరు, లెక్కలో చూపించినవి వేరు. ఈ లెక్కలకు రాని మాత్రము 1.49 లక్షలు ఉన్నాయట. సో అదే ఏడాది మొత్తము జూలై మాసం వరకు, ఇప్పుడు జూలై అయిపోయింది కదా, ఇప్పుడు జూలై మాసం వరకు 148 కేసులు నమోదు చేశారంట మొత్తము. సో నెక్స్ట్ వచ్చేసి 145 మంది ప్రభుత్వ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ సిబ్బంది మొత్తము వీళ్ళందరినీ కలిపి 140 మందిని అరెస్ట్ చేశారంట. అలాగే 30.32 లక్షల ట్రాప్ కేసుల్లో స్వాధీనం చేసుకొని, అదేవిధంగా లెక్కకు మించిన ఆదాయం కేసుల్లో విలువైన ఆస్తులు మొత్తము 39 కోట్లకు పైగా ఉందన్నారు అని చెప్పేసి వెల్లడించారు. ఒకటేమో మొత్తం ఓవరాల్గా 39 కోట్లకు పైగా ఉంటే 30.32 లక్షలు మాత్రము ట్రాప్ కేసులు అంట. సో మొత్తంగా దీనిలో ముఖ్యమైన వాళ్ళు ఎవరు ఉన్నారట అంటే ఇంజనీర్లకు సంబంధించి ఇంజనీరింగ్ చీఫ్ మురళీధర్రావు, అదేవిధంగా నూనె శ్రీధరు, ఇంజనీరింగ్ హరిరాము ACB అధికారులు పట్టుకొని విచారిస్తే వాళ్ళ దగ్గర మొత్తం ఎంత ఉన్నాయట అంటే ఈ ముగ్గురు అధికారుల దగ్గరనే 1000 కోట్లకు పైగానే ఆస్తులు ఉన్నట్లు గుర్తించారు. సో ఇది ఎవరైనా కానీ లంచం అడిగితే డైరెక్ట్గా కాల్ చేయండి, మేము ఏ విధంగా పట్టుకోవాలని చెప్పేసి వాళ్ళు అవగాహన కల్పించడం కావచ్చు, అక్కడ ఒక బాక్స్ పెట్టడం కావచ్చు, లేదంటే అక్కడ ఒక చిట్టి వేయడం కావచ్చు, ఇట్లా ప్రచారం కల్పిస్తూ సిబ్బంది, ACB సిబ్బంది మాత్రము చెప్తా ఉన్నారు.